అందరికీ నమస్తే అండి. ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి వాలంటీర్లకు బ్యాడ్ న్యూస్ అనే చెప్పాలి. ఎందుకంటే నిన్నటి రోజున జరిగినటువంటి కేబినెట్ సమావేశంలో ఈ వాలంటీర్ల వ్యవస్థ కొనసాగింపుపై చర్చిస్తారని ముందుగానే చెప్పినప్పటికీ నిన్నటి రోజున ఈ కేబినెట్ సమావేశంలో ఈ వాలంటీర్ల వ్యవస్థపై ఎటువంటి చర్చ జరగలేదు. అక్కడ ఇప్పుడు వాటికి సంబంధించిన వివరాలు అంటే ఈ వాలంటీర్ల వ్యవస్థను ఉంచే ఆలోచనలో కూటమి ప్రభుత్వం ఉందా లేదా అనే విషయాన్ని మనం ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం కూడా చేద్దాం. అంతకన్నా ముందు మీరు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూసి మన ఛానల్ కొత్తగా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే అటువంటి వారు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ సింబల్ ఉంటుంది, దాన్ని ఒక్కడ మరవకండి. అప్పుడే ఇలాంటి గవర్నమెంట్స్ అప్డేట్స్ మన ఛానల్ నుంచి మీకు నోటిఫికేషన్ రూపంలో ముందుగానే రావడం కూడా జరుగుతుంది. అలాగే నేను ఇచ్చే ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే నేను ఒక లైక్ కొట్టి నన్ను ఖచ్చితంగా సపోర్ట్ చేయండి. ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, కొట్టి ఖచ్చితంగా నన్ను సపోర్ట్ చేయండి. ఓకే, ఇప్పుడు వివరాలకి వెళ్తే గత వారం రోజుల నుంచి ఈ వాలంటీర్ల వ్యవస్థపై ఒక కీలక నిర్ణయం తీసుకుంటారని కేబినెట్ సమావేశంలో ఒక గట్టిగానే ప్రచారం జరిగింది. ఇప్పుడు ఆ ప్రచారం తగ్గట్టుగా నిన్నటి రోజున ఈ కేబినెట్ సమావేశంలో ఈ వాలంటీర్ల వ్యవస్థపై ఎటువంటి చర్చ, కీలక నిర్ణయం తీసుకోలేదు. గత మూడు రోజుల కిందట నెల్లూరు జిల్లాకు చెందినటువంటి ఒక మంత్రి అయినటువంటి వారు ఖచ్చితంగా మీకు ఆగస్టు ఏడున జరగబోయే కేబినెట్ సమావేశంలో ఖచ్చితంగా మీకు ఒక గుడ్ న్యూస్ చెప్తాం మేము, మీకు ఈ వాలంటీర్ల వ్యవస్థ కొనసాగింపు, అలాగే మీకు గౌరవ వేతనం పదివేల రూపాయలు నెలకి, అలాగే గత రెండు నెలల నుంచి కూడా మీకు శాలరీ బిల్ అనేది పెట్టలేదు కాబట్టి ఖచ్చితంగా ఆ రెండు నెలల బిల్లు కూడా మీకు శాలరీ పడే విధంగా మేము ఒక కీలక నిర్ణయం తీసుకున్నాము, మీరు ఎటువంటి ఆలోచన చేయాల్సిన అవసరం లేదని ఆ మంత్రి స్వయంగా చెప్పడం కూడా జరిగినది. ఆ మంత్రి చెప్పిన మాటలకి ఒక సానుకూలమైన వార్తే మనం వింటామని వాలంటీర్లు అందరూ అనుకున్నప్పటికీ నిన్నటి రోజున ఈ వాలంటీర్ల వ్యవస్థపై ఎటువంటి కీలక నిర్ణయం తీసుకోలేదు. ఇప్పుడు మంత్రులు వారి పద్ధతిలో వారు చెబుతున్నప్పటికీ మేము వాలంటీర్ల వ్యవస్థను కొనసాగిస్తాము, మీకు పదివేల జీతం ఇస్తామని చెబుతున్నప్పటికే కానీ ఇంకా ఈ కూటమి ప్రభుత్వం ఏర్పాటయ్యి గత అరవై రోజులు అవుతున్నప్పటికీ కూడా ఈ వాలంటీర్ల వ్యవస్థ పైన ఎటువంటి నిర్ణయం తీసుకోలేదు కూటమి ప్రభుత్వం. ఇప్పుడు ఈ వాలంటీర్ల వ్యవస్థని ఉంచే యో ఆలోచనలో కూటమి ప్రభుత్వం ఉందా లేదా అంటే ప్రతి ఒక్క మంత్రి వర్యులు అలాగే ముఖ్యమంత్రి గారు చెప్పే విషయం అంటే మేము ఖచ్చితంగా ఈ వాలంటీర్ల వ్యవస్థను కొనసాగిస్తాము, మేము ఈ వాలంటీర్ల వ్యవస్థకి సంబంధించి వారి యొక్క విద్యా అర్హతలు, వాళ్ళ వయసు, వాళ్ళ కుల కులాలు అనేది మేము సేకరిస్తున్నాం కాబట్టి ఖచ్చితంగా మాకు ఒక రిపోర్ట్ అనేది ఫైనల్ రిపోర్ట్ వచ్చిన తర్వాత మేము ఒక నిర్ణయం తీసుకొని ఒక జీవో కూడా విడుదల చేస్తాము. ఈ వాలంటీర్ల వ్యవస్థ కొనసాగింపు అనేది కూడా ఏపీ ప్రభుత్వం నుంచి వినిపిస్తున్న వార్త. కానీ నిన్నటి రోజున ఈ వాలంటీర్ల వ్యవస్థపై ఒక కీలక నిర్ణయం ఉంటుందని చెప్పినప్పటికీ ఎటువంటి కీలక నిర్ణయం తీసుకోలేదు కూటమి ప్రభుత్వం. ఇప్పుడు ఆ విధంగా నిన్నటి రోజున ఒక మంచి శుభవార్త వస్తుంది అని చెప్పినప్పటికీ ఎటువంటి కీలక నిర్ణయం రాకపోవడంతో వాలంటీర్లకు ఒక బ్యాడ్ న్యూస్గానే చెప్పవచ్చు నిన్నటి రోజున. ఓకే, ఇలాంటి గవర్నమెంట్ అప్డేట్స్ కోసం మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ సింబల్ దాన్ని నొక్కడం మరవకండి. నిత్య ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి నన్ను ఖచ్చితంగా సపోర్ట్ చేయండి.